నేను వేరే తినాలి కేక్ తిందా?
తెలిసాడు కేక్ తిందా
ఆగదు.
ప్రశాంత్ ఏ కడేసిన అయిపోయింది రా. రైట్ రైట్ రా.
ఇదిగో తిన.
అన్న ఒకసారి రవి రవాణా మమ్మల్ని ఎవరు చేయలేదు.
రమేష్ భాయ్ రవి రవి తిరుపతి ద్వారా రమేష్ భాయ్ పెట్టేశారు. ఇగో ఇగోరా
రమేష్ బాయ్ ఇది
అదే అందరికి ఇచ్చే.
ఇట్రా ఇట్రా
ఇగో
ఫోటో నాకు రమేష్ అన్న.
ఏ రాబా.
ఇటాని మీరు ఇటాని తినేటట్టే ఉంటుంది. మామిడి మండల కేంద్రంలో మండల పార్టీ ఆధ్వర్యంలో మన మాజీ శాసనసభ్యులు ఉడతల సతీష్ కుమార్ గారి యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా ఇక్కడ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. అలాగే మన మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ జై తెలంగాణ.
గౌరవనీయులు హుస్నాబాద్ మాజీ శాసనసభ్యులు శ్రీ ఉడతల సతీష్ కుమార్ గారి యొక్క యాభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు చిగురుమామిడి పార్టీ మండల పార్టీ ఆధ్వర్యంలో, అంజయ్య ఆధ్వర్యంలో ఈరోజు మండల కేంద్రంలో ఏర్పడడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మండలంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క బీఆర్ఎస్ కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మండల ప్రజలు అదేవిధంగా హుస్నాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల యొక్క ఆశీర్వాదాలతో ఈ యొక్క సతీష్ కుమార్ గారు నిండా నూరేళ్ళు ఉండాలని, జీవించాలని, అదేవిధంగా వారు అనేక మంది వాళ్ళకు ఆశ్రయం ఇచ్చి అనేక అన్నదాత అయిన వ్యక్తి కాబట్టి అట్నే ఇప్పుడు నిరంతరం కూడా ప్రయాస చేసుకోకు ఉండాలంటే అతను నిండా నూరేళ్ళు ఉండాలని ఆ భగవంతుని కోరుతూ కోరుతూ ఈ యొక్క సందర్భంగా మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు సతీష్ కుమార్ గారికి తెలియజేస్తున్నాను. నాయకత్వం కేసీఆర్ గారి నాయకత్వం, జై బీఆర్ఎస్.
హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే గారు గౌరవ వొడితల సతీష్ కుమార్ గారి యాభైదవ జన్మదిన సందర్భంగా మండల పార్టీ ఆధ్వర్యంలో మరి మండల కేంద్రంలో మరి మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యుల మధ్యన సార్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా గౌరవ మాజీ ఎమ్మెల్యే గారు ప్రజా శ్రేయస్సు కోసం ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మరి వారు వంద సంవత్సరాలు నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే భవిష్యత్తులో కూడా ప్రజలకు అనేక విధాలైనటువంటి సేవలు అందించడం జరిగింది. భవిష్యత్తులో కూడా సారు మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండాలి. మా యొక్క నియోజకవర్గ అందరి యొక్క ఆకాంక్ష మేరకు మళ్ళీ ప్రజాక్షేత్రంలో సారు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని అందరికీ ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై తెలంగాణ.
మాజీ శాసనసభ్యులు, నిత్యం ప్రజాసేవలు తరించే నాయకుడు, అన్నాన్ని అంటే నేనున్నానే మనకు ఎవరు వెళ్ళినా ఆదుకున్న నాయకుడు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారి యాభై తొమ్మిదో జన్మదిన వేడుకలు చిగురుమామిడి మండలపాటి అధ్యక్షుడు మామిడి గారి ఆధ్వర్యంలో అన్ని గ్రామాల్లో ఘనంగా జరిగాయి.
హలో,
అలాగే ఈ మండల ప్రజల దీవెనలు, నియోజకవర్గ ప్రజల దీవెనలు ఆ మా మాజీ ఎమ్మెల్యేపై ఉండాలని, ఆ సర్వేశ్వరుని ఆశీస్సులతో నిండు నెలలు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
పోతా, మా కొడుకు ఏండు, పోతా, నేను కూడా పోతా.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై సతీష్ బాబు.
చిగురుమామిడి మండల కేంద్రంలో గౌరవనీయులు హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే వొడితల సతీష్ కుమార్ గారి యాభై తొమ్మిదవ జన్మదిన సందర్భంగా మరి అలా మండల కేంద్రంలో ఘనంగా ఆయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ చిగురుమామిడి మండలంలో ఉన్నటువంటి పదిహేడు గ్రామాలలో కూడా గ్రామశాఖ అధ్యక్షుల ఆధ్వర్యంలో కూడా కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి హుస్నాబాద్ ఎమ్మెల్యే గారు మరి ఈ కాన్స్టిట్యూషన్లో అనేక మంది పేద ప్రజలకు తన సొంత ఖర్చులతో కూడా ఆపత్తి ఉందంటే నేనున్నా అంటూ ముందుకు వచ్చి మరి అందరికీ నేను నన్ను ఒక పెద్దన్నలాగా పాత్ర పోషించిండు. మరి రానున్న రోజుల్లో కూడా మరి ఆయన నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండి మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండాలని ఈ చిగురుమామిడి మండల బీఆర్ఎస్ పార్టీ పక్షాన కోరుకుంటూ ఆయనకు ఆ దేవుడు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న చిగురుమామిడి బీఆర్ఎస్ నాయకులు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.